Telugu O T T platform ఆహాలో ప్రసారమయ్యే super hit singing show Telugu Indian Idol నాలుగో సీజన్ కొనసాగుతోంది. తాజా ఎపిసోడ్లో ప్రముఖ నటి జెనీలియా అతిథిగా పాల్గొని సందడి చేసింది. Telugu OTT ఆహా కొత్త సినిమాలు, సిరీస్లు, షోలతో దూసుకుపోతుంది. ఈ క్రమంలో Aha super hit singing show Telugu Indian Idol చేస్తుంది. ఇప్పటికే మూడు సీజన్లు అవ్వగా తెలుగు ఇండియన్ ఐడల్ నాలుగో సీజన్ ఇటీవలే మొదలైంది. ప్రస్తుతం నాలుగో సీజన్కి సంబంధించిన ఎపిసోడ్స్ ఆహా ఓటీటీలో స్ట్రీమ్ అవుతున్నాయి. ఇక ఆహా షోలలో అప్పుడప్పుడు సెలబ్రిటీలు వచ్చి సందడి చేస్తారని తెలిసిందే. తాజాగా తెలుగు ఇండియన్ ఐడల్ షోకి మన ఫేవరేట్ జెనీలియా వచ్చి సందడి చేసింది. ఎపిసోడ్లో పాల్గొన్న కంటెస్టెంట్స్ తమ పాటలతో జెనీలియాకు మెప్పించారు. త్వరలోనే జెనీలియా వచ్చిన ప్రోమో, ఎపిసోడ్ రిలీజ్ చేయనున్నారు. ప్రతి శుక్ర, శని వారాలు కొత్త ఎపిసోడ్స్ ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఒకటి మలయాళం హిట్ సినిమా. తెలుగులో సక్సెస్ మీట్. ఫోటోలు. ఇక ఈ తెలుగు ఇండియన్ ఐడల్ షోలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్, గాయకులు కార్తీక్ మరియు గీతా మాధురి జడ్జెస్గా ఉండగా శ్రీరామచంద్రతో పాటు సమీరా భరద్వాజ్ హోస్ట్గా ఎంటర్టైన్ చేస్తున్నారు. అల్లు అర్జున్ సినిమాలో యాక్టింగ్ చేసినందుకు నిర్మాతను తిట్టిన భార్య. ఈ స్టార్ ప్రొడ్యూసర్ ఎవరో తెలుసా? జెనీలియా యొక్క అతిథి ప్రదర్శనతో తెలుగు ఇండియన్ ఐడల్ షో మరింత ఆకర్షణీయంగా మారింది. ఈ ఎపిసోడ్ను ఆహా ఓటీటీలో తప్పక చూడండి.